భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
దయచేయండి, తమ తమ ఆసనాలు అలంకరించండి.
శతానంద, తమ మహారాజు జనకులకు విన్నవించండి. సీతాకుమారిని కళ్యాణ మండపానికి రప్పించండి.
తమ ఆజ్ఞ మహర్షి.
జానకి మదిని చిందేను శృతులే, శృతులే, వదనమందున నగవులు మెరిసే, నగవులు మెరిసే, వరుడే రాముడు జానకి వధువు, వరుడే రాముడు జానకి వధువు, వడి వడి సాగండి. పాడరే ఇక మంగళ గౌరీ.
ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతీక్ష చైనాం భద్రం తే పాణిం గ్రహణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయేవానుగతా సదా.
సీత రఘువర సన్నిధిలో మెరిసినది, అదే అదే మెరిసినది వెన్నెలలా సాగే రాగ సమార్జనలో మెరిసినది, అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో.
మునివర జనులు పలికిరే మనసా, మధుర దీవెనలు అందించేరే. రాముని సీతను కన్నులగాంచి కృపతో దయతో మమతే పిలిచి మాండవీ శృత కీర్తి ఊర్మిళనే ప్రీతిగా జనకుడు పలకరించెనే. భరత లక్ష్మణ శత్రుఘ్నులను ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే.
మహారాజా, తమ వియ్యంకులమయ్యాక మాకు ప్రత్యేక గౌరవం లభించింది. నన్ను మీరు తమ ప్రియమైన సేవకునిగా భావించండి. ఈ నలుగురిని తమ దాసీలుగా, తమ పరిచారికలుగా భావించి వారి తప్పులను క్షమించాలి.
తమరేమంటున్నారు మహారాజు జనక? తమ గారాల కుమార్తెలు నాలుగు అమూల్య రత్నాలు కదా. వాటి ప్రకాశంతో అయోధ్య రాజమందిరానికి శోభ ద్విగుణీకృతమవుతుంది. నేడు తమ దానంతో మా ఆశలు సఫలీకృతమయ్యాయి. తమ స్నేహ ఔదార్యాలతో మా సూర్యవంశానికే వన్నె తెచ్చారు.
ఆ వధూవరుల మనసులలో పొంగే ప్రేమ స్వరం, శుభ సన్మంగళ శోభలలో మురిసిరి దంపతులే, మురిసిరి దంపతులే.